అసలు రోలు లేని ఇల్లే ఉండదండి. ప్రతి ఇంట్లో రోలు, రోకలు, విసురాయి అనేది ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. రోలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో మనం పొద్దున లేస్తే రోలుతో పని ఉంటుంది. కానీ ఈ రోజుల్లో మిక్సీ ఎక్కువగా వాడుతున్నాము. కానీ చిన్న చిన్న పచ్చళ్ళకు మనం రోలు వాడితే చాలా టేస్టీగా ఉంటుందండి. రోలు తెచ్చుకున్న తర్వాత ఏ విధంగా వాడాలో చూపిస్తున్నాను. చాలామందికి తెలిసి ఉంటుంది. రోలు ఇంట్లో లక్ష్మీదేవితో సమానం. ఏ పూజ చేసినా ఇంట్లో రోలు, రోకలికి పూజ చేస్తారండి. ముఖ్యంగా రైతులైతే ఏ పండగలు చేసినా మాత్రం ముందుగా రోలు, రోకలికి పూజ చేస్తారండి. మేమైతే ఈ విధంగా బొట్లు పెట్టి జస్ట్ దండం పెట్టుకున్నామండి. స్టార్ట్ చేసే ముందు ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. అంటే ఇందులో పట్టే అంత 75% అట్లా తీసుకోవాలండి. నేను బియ్యం తీసుకున్నాను. తీసుకొని దంచుతున్నానండి. ఇట్లా ఒక 10 నిమిషాలు కొంచెం దంచాలి. ఎందుకంటే అందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అంతా మనకు కొంచెం స్మూత్ అవుతుందండి. చూసారు కదా, గరుకుగా ఉన్నదంతా దంచుతూ వస్తుంది. మనం వాటర్తో కడిగినా రాదు. చూసారు కదా, మనకు బియ్యం అనేది కలర్ మారింది. ఇలా మనం రోలు వాడే ముందు ఒక 2-3 సార్లు చేసుకోవాలండి. ఒక 2-3 సార్లు సరిపోతుంది. తర్వాత మనం దంచడం కాకుండా రుబ్బడం చేయాలి. అందుకని నేను ఒక పావు గ్లాసు బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. చూసారు కదా, నానబెట్టుకొని ఈ విధంగా మనం ఒక 5-6 సార్లు అంటే బియ్యం మనకు మొత్తం పిండి అయ్యే వరకు మనం ఇలా రుద్దుకుంటే సరిపోతుందండి. ఇది ఒక 10 నిమిషాలు పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజుల్లో మనం మసాలాలు వాటి ఏమైనా సింపుల్గా ఇలా ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రోల్లో చేసుకుంటే మనకు కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. పూర్వం రోజుల్లో చాలామంది మిక్సీ లేక ఇలా చేసేవారు కాబట్టి వాళ్ళు చాలా ఆరోగ్యవంతులుగా జీవించారు. సో మనం కూడా టైం ఉన్నంత వరకు ప్రయత్నిస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూసారు కదా, మనకు మొత్తం కలర్ మారడం కూడా జరిగింది. ముందున్న కలర్ కాకుండా ఇప్పుడు కొంచెం స్మూత్ అయిపోయిందండి. డస్ట్ అంతా పోయింది. ఇలా 2-3 సార్లు చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇక స్టార్ట్ ఈ రోజు నుంచి పచ్చడి దీంట్లోనే చేసుడు. ఫస్ట్ రోజు నేను గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను.